జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. కులమత భేదాలు లేకుండా అందరూ జరుపుకునే ఏకైక పండుగ అండి ఈ స్వాతంత్ర దినోత్సవం.
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. సుప్రజ్యోత్స్నా పులకితయామినీం పుల్లకుసుమిత ద్రుమదళ శోభినీం సుహాసినీం సుమధుర భాషినీం సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా హై స్కూల్లో వేడుకలు చూద్దామండి మనం.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ వంగా, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలచితరంగా, తవ సువనామే జాగే తవ సుభాషి సమాగే, గాహే తవ జయ గాత జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. మేము చదువుకునేటప్పుడు హై స్కూల్లో ఈ పాటలన్నీ నేనే పాడేదాన్నండి నా ఫ్రెండ్స్తో కలిసి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జై శ్రీరామ్.